వసంత పంచమి సందర్భంగా బాసర ఆలయ విశేషాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాము. బాసరలోని సరస్వతీదేవి ఆలయం విశాలమైన ప్రాంగణంలో నిర్మించబడి ఉంది. బాసర గ్రామం చిన్నదైనా ఆలయం మాత్రం చూపరులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆలయానికి కొంత దూరంలో గోదావరి నది ప్రవహిస్తుంది. ఈ నదిలో స్నానం చేసి నదికి సమీపాన ఉన్న శివుణ్ణి భక్తులు దర్శించుకోవడము సాంప్రదాయంగా ఆనవాయితీగా వస్తుంది. గోదావరి పుష్కరాల కారణంగా బాసర క్షేత్రం ఇటీవల ప్రముఖ క్షేత్రంగా అభివృద్ధి చెందింది. ఆలయ ప్రాంగణంలో ఇంద్రేశ్వరం, సూర్యేశ్వరం, వాల్మీకేశ్వరం, తరణేశ్వరం, కుమారేశ్వరం, వ్యాసేశ్వరం తదితర ప్రదేశాలు ఉన్నాయి. ఎంతో ప్రశాంతమైన ఈ ఆలయ ప్రాంగణంలో ఓ రోజంతా గడపగలిగితే అద్భుతమైన అనుభూతి మన సొంతమవుతుంది. బాసర క్షేత్రం రాష్ట్ర రాజధానికి దాదాపు 200 కిలోమీటర్ దూరంలో ఉంది. బస్సు, రైలు మార్గాల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. వసతి సౌకర్యాలు కూడా చెప్పుకోనంత రీతిలోనే ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన వసతి గృహాలతో పాటు రాష్ట్ర టూరిజం శాఖకు చెందిన వసతి గృహాలు కూడా ఉన్నాయి. బాసర ఆదిలాబాద్ జిల్లాలోని పుణ్యక్షేత్రము. ముధోల్ మండలానికి చెందిన గ్రామము. బాసర్ నిర్మల్ పట్టణానికి 35 కిలోమీటర్ దూరంలో గోదావరి నది ఒడ్డున ఉన్నది. బాసర సరస్వతి అమ్మవారి క్షేత్రము భారతదేశంలోని రెండో సరస్వతి దేవాలయంగా పేరు పొందింది. ఒకటి కాశ్మీర్లో ఉండగా రెండవది ఈ బాసరలోనే ఉన్నది. మహాలక్ష్మి మహాకాళి సామెతలై కొలువు తీరి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మందిరము చాళుక్యుల కాలంలో నిర్మింపబడింది. ఈ మందిరము సాదా సీదాగా ఎంతో ప్రశాంతమైన వాతావరణంతో ఉన్నది. బాసర క్షేత్రాన్ని వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లు చెప్తారు. కురుక్షేత్ర యుద్ధానంతరము వేదవ్యాసుడు మనశ్శాంతి కోరి తన కుమారుడైన శకునితో దండ అరణ్యానికి వచ్చి ఇక్కడ గోదావరి తీరాన ఉన్న ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడ కుటీరం నిర్మించి తపస్సు చేయడం ప్రారంభించాడు. వేదవ్యాస మహర్షికి జగన్మాత దర్శనమిచ్చి ముగ్గురమ్మలకు ఆలయాన్ని నిర్మించమని ఆదేశించింది. వ్యాసుడు నదిలోంచి 3 గుప్పెళ్ళు ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను ప్రతిష్ఠించాడు. వ్యాసుడు ఇక్కడ కొంతకాలం నివసించాడు కనుక అప్పటి నుండి ఈ ఊరు వ్యాసపురి, వ్యాసర అనబడి తర్వాత ఇక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజల ప్రభావం వలన బాసరగా నామాంతరాన్ని సంతరించుకున్నది. ఇక్కడ వ్యాస నిర్మితమైన ఇసుక విగ్రహాలకు పసుపు పూసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ పసుపును ఒక్క రవ్వంత తినినా అత్యంత విజ్ఞానము, జ్ఞానము లభిస్తుందని విశ్వాసంగా నమ్ముతారు. ఆదికవి వాల్మీకి ఇక్కడ సరస్వతి దేవిని ప్రతిష్ఠించి రామాయణం రాశాడని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. ఈ గుడికి సమీపంలో వాల్మీకి మహర్షి సమాధి, మర్బుల్ శిల ఉన్నాయి. మంజీరా మరియు గోదావరి తీరాన రాష్ట్రకూటుల చేత నిర్మించబడిన 3 దేవాలయాల్లో ఇది ఒకటని చెప్పబడుతుంది.
బాసర ఆలయంలో ఉన్న జ్ఞాన ప్రసురాంబ దేశంలోనే ప్రఖ్యాతి పొందిన సరస్వతి ఆలయంలో ఒకటి. ఇక్కడ సరస్వతి ఆలయంలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయడానికి ప్రజలు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడ ఉన్న త్రిదేవి మూర్తులు వ్యాస ప్రతిష్ఠితం కనుక ఈ ప్రత్యేకత. అక్షరాభ్యాసానికి ప్రత్యేక రుసుము ఉంటుంది. ప్రజలు బంధుమిత్రులతో వచ్చి పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. ఆలయ ప్రాంగణంలోని ప్రత్యేక మందిరంలో అక్షరాభ్యాసం జపిస్తారు. ఆలయ ప్రాంగణంలోని జ్ఞాన ప్రసూనాంబ చేతిలో ఉన్న అఖండ జ్యోతికి నూనె వంచడానికి భక్తులు ఆసక్తి ప్రసాదిస్తారు. ప్రధాన దేవాలయానికి తూర్పు భాగాన ఔరంగాబాద్ వృక్ష ఛాయలో దత్త మందిరము, దత్తపాదుకలు ఉన్నాయి. మహాకాళి దేవాలయము పశ్చిమ భాగాన నిత్యార్చనలతో కూడా చూడముచ్చటగా ఉంటుంది. శ్రీ వ్యాస మందిరము దక్షిణ దిశలో ఉంది. ఇందులో వ్యాస భగవానుని విగ్రహము, వ్యాసలింగము ఉన్నాయి. మందిరానికి దగ్గరలో ఒక గుహ ఉంది. ఇది నరహరి మాలుకుడు తపస్సు చేసిన స్థలమంటారు. అక్కడ వేదావతి అనే శిలపై తడితే ఒక్కొక్క శబ్దము వస్తుంది. అందులో సీతమ్మ వారి నగలున్నాయి అంటారు. ఇక్కడికి దగ్గరలో 8 పుష్కరులు ఉన్నాయి. కాబట్టి పేర్లు ఇంద్రతీర్థం, సూర్యతీర్థం, వ్యాసతీర్థం, వాల్మీకి తీర్థం, విష్ణుతీర్థం, గణేశ తీర్థం, పుత్రతీర్థం, శివతీర్థం. ప్రతినిత్యం ఉదయం 5 గంటలకు సరస్వతి మూర్తికి వైదిక మంత్రోపదేశకంగా పూజ జరుపుతారు. సాయంకాలం 6 గంటలకు పూజ జరుగుతుంది. ఈ ఆలయానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ముఖ్యంగా విద్యాప్రాప్తికై ఇక్కడ విద్యార్థులతో అక్షరాభ్యాసం చేయించి దేవికి పలక, బలపం, కాగితం, కలం వంటి కానుకలు సమర్పించే ఆచారం ఉన్నది. కేశఖండనం, ఉపనయనం, వివాహాలు, భజనలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. దర్శన వేళలో విషయానికి వస్తే ఉదయం 4 గంటలకు ఆలయ ద్వారాలు తెరిచి 4 గంటల నుండి 4:40 వరకు అభిషేకం టికెట్లు ఇస్తారు.